తుని పురపాలక సంఘ ఉపాధ్యక్ష ఎన్నికల వేళ మరోసారి ఉద్రిక్తత నెలకొంది. శాంతి భద్రతల దృష్ట్యా గతంలోనూ రెండుసార్లు ఎన్నిక వాయిదా పడింది. సోమవారం ఎన్నిక పెట్టాలని అధికారులు నిర్ణయించినా కోరం లేక మళ్లీ వాయిదా వేశారు. అయితే ఇవాళ కూడా ఎన్నిక జరగకుండా అడ్డుకునేందుకు వైసీపీ నాయకులు కుట్రలు పన్నుతున్నారు. ఈ క్రమంలో TDP, YCP శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. పోలీసుల జోక్యంతో వైసీపీ కౌన్సిలర్లు తోకముడిచారు. తుని మున్సిపల్ చైర్పర్సన్ ఇంట్లోకి వెళ్లిపోయారు. చైర్పర్సన్ ఇంట్లోకి వెళ్లేందుకు టీడీపీ శ్రేణులు యత్నించగా ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఉద్రిక్తతల నేపథ్యంలో పరిస్థితులను చక్కదిద్దేందుకు పోలీసులు యత్నిస్తున్నారు. మున్సిపల్ కార్యాలయానికి టీడీపీ శ్రేణులు భారీగా తరలిరావడంతో పోలీసులు మోహరించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
స్వప్న, ఇక్కడ కాకినాడ జిల్లా తుని పురపాలక సంఘ ఉపాధ్యక్ష ఎన్నిక సందర్భంగా ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ ఈసారి నాలుగోసారి ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యక్ష ఎన్నిక నిర్వహించాలని జిల్లా యంత్రాంగం పకడ్బందీ ఏర్పాట్లు చేసింది. చాలా పట్టుదలగా ఉంది. నిన్న కూడా కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఎన్నిక నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలుగుదేశానికి వైఎస్ఆర్సీపీ నుంచి 10 మంది కౌన్సిలర్లు మద్దతుగా తెలపడంతో ఈసారి ఎన్నిక తెలుగుదేశం సంబంధించిన ఉపాధ్యక్ష ఎన్నికలు గెలుచుకునేందుకు తెలుగుదేశం పట్టుదలతో ఉంది. మరోవైపు తమ పట్టు నిలుపుకునేందుకు వైఎస్ఆర్సీపీ కూడా అంతే పట్టుదలగా ఉండడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం ఇవాళ కూడా కొంత ఇరు వర్గాల మధ్య ఇక్కడ పరిస్థితి అయితే కొంత ఉద్రిక్తంగా మారింది. ఎన్నిక పురపాలక సంఘంలోకి హాజరయ్యేందుకు వైఎస్ఆర్సీపీ శ్రేణులు బయటి రంగంలో తెలుగుదేశం శ్రేణులు ఒక్కసారి అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు మొత్తం పక్కకు జరుపుతున్న పరిస్థితి ఉంది. ఈ లోపలికి అనుమతించేందుకు కౌన్సిలర్లను పోలీసులు స్వేచ్ఛగా ఎన్నిక నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అయితే వైఎస్ఆర్సీపీ కాకినాడ జిల్లా కోఆర్డినేటర్ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా నిన్న కౌన్సిలర్లందరినీ కూడా చైర్పర్సన్ ఇంట్లో నిర్బంధించడం, వారిని బయటికి రాకుండా వారితో స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోలేదంటూ వారి మీద ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఈ పరిస్థితుల్లో ఇవాళ ఎన్నిక నిర్వహించేందుకు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. అలాగే ఎన్నికల సంఘం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. జేసీ రాహుల్ మీనా ఆధ్వర్యంలో ఇవాళ ఎన్నిక నిర్వహించేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేసినప్పటికీ ఇవాళ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు ఇంట్లో నుంచి బయటికి రాగానే తెలుగుదేశం శ్రేణులు అడ్డుకునే ప్రయత్నం చేశాయి. వారందరినీ రెండు వర్గాల మధ్య గొడవ జరగకుండా పోలీసులు అయితే ఇరు వర్గాలని చెదరగొట్టారు. తిరిగి వాళ్ళు చైర్పర్సన్ ఇంట్లోకి వెళ్ళిపోయారు. నిన్న కూడా దాడిశెట్టి రాజాపై వారి అనుచరులు 10 మందిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులపై వాగ్వాదానికి దిగటం, వారితో తీవ్రంగా విధి నిర్వహణకు ఆటంకం కలిగించే విధంగా ప్రవర్తించడంతో ఆయనపై 2 కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం ఇవాళ ఈ నెల 3, 4 తారీఖుల్లోనూ ఇక్కడ ఉపాధ్యక్ష ఎన్నిక నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. వాయిదా పడ్డాయి. అప్పుడు శాంతి భద్రతకు విఘాతం కలిగే పరిస్థితి ఉండడంతో వాయిదా వేశారు. నిన్న ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది. అయితే నిన్న కూడా కొంత ఘర్షణ వాతావరణం నెలకొనడంతో ఇవాళ వాయిదా వేశారు. ఈ 11 గంటలకి సమయానికి ఇప్పటికీ కౌన్సిల్ సమావేశం నిర్వహించాల్సి ఉంది. అయితే ఈ ఇరు వర్గాల మధ్య మళ్ళీ కొంత ఘర్షణ పూర్తి వాతావరణం నెలకొనే పరిస్థితి ఉండడంతో ఎక్కడ వారిని అక్కడే పోలీసులు ఇరువైపున రెండు వర్గాలను కూడా వేరువేరుగా నిలిపేసిన పరిస్థితి మనం చూడవచ్చు. చైర్పర్సన్ ఇంట్లోనే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు 16 మంది తమ వద్ద ఉన్నారని కూడా వారు ఇప్పటికే ప్రకటించారు. ఈ పరిస్థితుల్లో ఇవాళ సజావుగా ఇవాళ కూడా ఎన్నిక నిర్వహిస్తారా లేదా అన్నది మాత్రం తునిలో కొంత ఉత్కంఠంగా మారింది. ఎట్టి పరిస్థితుల్లో ఉపాధ్యక్ష ఎన్నికల్లో తెలుగుదేశం కైవసం చేసుకోవాలని ఆ పార్టీ పట్టుదలగా ఉంది. 10 మంది మద్దతు తెలిపారు. ఎమ్మెల్యే యనమల దివ్య కూడా ఒక ఎక్స్ అఫీషియో ఓటు ఉంది. మొత్తం 11 మంది. ఆ ఉపాధ్యక్ష ఎన్నికల్లో గెలవాలంటే 15 మంది కౌన్సిలర్ల మద్దతు అవసరం ఉంటుంది. మిగతా వారు కూడా వైఎస్ఆర్సీపీలో కొంతమంది అభివృద్ధికి వారంతా కూడా ముందుకు వచ్చారు. అభివృద్ధి జరగాలి తమ వార్డుల్లో తుని పట్టణంలో అంటూ కూడా మమ్మల్ని సంప్రదించారని తెలుగుదేశం ఇప్పటికే ప్రకటించింది. ఇంకా నలుగురు కూడా తమకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్పారు. అయితే మాజీ మంత్రి దాడిశెట్టి రాజా వారందరినీ కూడా నిర్బంధించారు. స్వేచ్ఛగా ఎన్నిక నిర్వహించుకునేందుకు అవకాశం కల్పించలేదు అన్న పరిస్థితుల అభిప్రాయం తెలుగుదేశం వర్గాల్లో ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉపాధ్యక్ష ఎన్నికల్లో గెలుపు సాధించాలని తెలుగుదేశం శ్రేణులంతా కూడా పట్టుదలతో ఉండడంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ తలెత్తకుండా పోలీసులు అయితే తీవ్రమైన కసరత్తు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇరు వర్గాలని అదుపు చేసేందుకు చాలా శ్రమిస్తున్నారు పోలీసులు. మరోవైపు దాడిశెట్టి రాజా చలోతుని పిలుపునివ్వడంతో ఎక్కడికక్కడ నాయకులను రానియకుండా పోలీసులు పూర్తి స్థాయిలో నిర్బంధించారు. మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి ఇక్కడ తుని వచ్చే పరిస్థితులు ఆయన కూడా తిరిగి వెనక్కి పంపించే పరిస్థితి ఉంది. ఎవరిని కూడా తునిలో నాయకులను వైఎస్ఆర్సీపీలు రానియకుండా పోలీసులు కట్టుదిట్టమైన చర్యలు చేశారు. మరోవైపు తునిలో ఎలాంటి మిగతా ప్రాంతాల్లో రోజువారీ కార్యకలాపాలు సజావుగా సాగుతున్నాయి. ప్రజలంతా కూడా దైనందిన కార్యక్రమాల్లో ఉన్నారు, నిమగ్నమై ఉన్నారు. కేవలం పురపాలక సంఘ కార్యాలయం వద్దన్న ప్రాంతం వద్దే పోలీసు పికెట్లు, బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం వైపు ఎవరిని రానియకుండా అడ్డుకునేందుకు అన్ని చర్యలు తీసుకున్నప్పటికీ తెలుగుదేశం శ్రేణులు మాత్రం భారీగానే తరలి వచ్చాయి. మరోవైపు వైస్ చైర్పర్సన్ ఇంట్లో వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు కూడా అక్కడే ఉండి పరిస్థితి వారు కూడా వ్యూహరచనలో ఉన్నారు. కొంతమంది కూడా స్వేచ్ఛగా ఓటు వేసేందుకు అవకాశం ఇస్తే తమకు తెలుగుదేశం శ్రేణులకు మద్దతు ఇచ్చే అవకాశం ఉందని ప్రకటించిన నేపథ్యంలో రెండు వర్గాలు పోటాపోటీ నెలకొన్నాయి. ఎవరికాళ్ళు పట్టుదలతో ఉండటంతో ఇక్కడ కొంత ఉత్కంఠ నెలకొంది, ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొంది. అయితే 11 గంటల సమయానికి సమావేశం ఏర్పాటు చేయాలి. ఈ పరిస్థితుల్లో ఇవాళ కూడా అధికారులు ఏం చేస్తారన్నది మాత్రం కొంత ఆసక్తి కలిగిస్తోంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.
తుని పురపాలక సంఘ ఉపాధ్యక్ష ఎన్నిక వేళ మరోసారి ఉద్రిక్తత నెలకొంది. శాంతి భద్రతల దృష్ట్యా గతంలోనూ రెండుసార్లు ఎన్నిక వాయిదా పడింది. సోమవారం ఎన్నిక పెట్టాలని అధికారులు నిర్ణయించినా కోరం లేక మళ్లీ వాయిదా వేశారు. అయితే ఇవాళ కూడా ఎన్నిక జరగకుండా అడ్డుకునేందుకు వైసీపీ నాయకులు కుట్రలు పన్నుతున్నారు. ఈ క్రమంలో టీడీపీ, వైసీపీ శ్రేణుల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. పోలీసుల జోక్యంతో వైసీపీ కౌన్సిలర్లు తోకముడిచారు. తుని మున్సిపల్ చైర్పర్సన్ ఇంట్లోకి వెళ్లిపోయారు. చైర్పర్సన్ ఇంట్లోకి వెళ్లేందుకు టీడీపీ శ్రేణులు యత్నించగా ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఉద్రిక్తతల నేపథ్యంలో పరిస్థితులను చక్కదిద్దేందుకు పోలీసులు యత్నిస్తున్నారు. మున్సిపల్ కార్యాలయానికి టీడీపీ శ్రేణులు భారీగా తరలిరావడంతో పోలీసులు మోహరించారు.
వాళ్ళని 150 మంది పోలీసు బందోబస్తు ఇచ్చినప్పుడు వాళ్ళు వచ్చి ఓటేసుకోమన్నాం. మా కార్యకర్తలు ఎవరిని కూడా ముందుకు రావద్దని సహకరిస్తున్నాం, పోలీసు వారు సహకరిస్తున్నారు. ఎందుకు కిడ్నాప్ చేయవలసి వచ్చింది? ఇంకా ఎన్నాళ్ళు ఈ పరిపాలన? ఈ పరిపాలనలో కూడా తెలుగుదేశం పార్టీ పరిపాలనలో కూడా కూటమి ప్రభుత్వంలో ఇటువంటి కిడ్నాప్లు ఏంటి, దౌర్జన్యాలు ఏంటి గత 5 సంవత్సరాలు చేశారు, ఇప్పుడు కూడా అవేననేసి మా కార్యకర్తల ఆందోళన, మా ఆందోళన ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి. ఎలక్షన్కి అందరూ సహకరించాలి. సహకరించినట్లయితే ఇప్పుడు తెలుగుదేశం కౌన్సిలర్ ఎంత చక్కగా స్వచ్ఛందంగా పంపించాం, వాళ్ళు అలాగొచ్చి స్వచ్ఛందంగా ఎలక్షన్ జరగవచ్చు, మాకు అభ్యంతరం లేదు. కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముంది? ఒక కౌన్సిలర్ తప్పించి ఇంట్లో బంధించవలసిన అవసరం ఏముంది? బంధించడం ప్రజాస్వామ్యంగా నేరం కాదా? వాళ్ళ ఇళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఓటేయడానికి వస్తారు. ఎందుకు కౌన్సిలర్ని అడ్డుకుని నిర్బంధించి మొత్తం వైఎస్ఆర్ నాయకులు అక్కడ ఉండవలసిన అవసరం ఏముంది? చెలో పిలుపు మేరగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న నాయకులు కూడా ఇక్కడ రావాల్సిన అవసరం ఏముంది? అంటే తునిలో అల్లర్లు సృష్టించడానిక? గతంలో కూడా 2014 నుంచి 2019లో కూడా కాపులు పిలిపించి కాపు ఉద్యమంలో కూడా తునిని తగలెట్టారు, తుని ట్రైన్లు తగలెట్టారు. తునికి జీవితంలో రాష్ట్రంలో లేనట్టు ఎక్కడా లేనటువంటి మచ్చ తెచ్చారు. అటువంటి మచ్చ తెద్దామనేసి మొన్న ఇక్కడ ఓడిపోవడం వలన వైఎస్ఆర్ పార్టీ మంత్రి రాజా గారు ఓడిపోవడం వలన ఈ కక్షతోటి ఏదో రకంగా అల్లర్లు సృష్టించి ఆ నేరం అంతా కూటమి ప్రభుత్వం మీద తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తొయ్యాలని చూస్తారు. దానికి ఎలక్షన్ సక్రమంగా జరగాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అంటే సహకరిస్తుంది. 250 మంది బందోబస్తు సహకరిస్తున్నారు. మరి దీనికి స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి కౌన్సిలర్లు ఓటు వేయించుకునే ఎలక్షన్ జరిపిస్తారని ఆశిస్తున్నాం మా తెలుగుదేశం పార్టీ అంతా. చింతమనేని అబ్బాయి తుని నియోజకవర్గ సీనియర్ నాయకులు టీడీపీ.
మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు ప్రత్యక్ష ప్రసారం.
రైట్ శర్మ, మన తునిలో తీవ్ర ఉధృత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ రోజు పురపాలక సంఘ ఉపాధ్యక్ష ఎన్నిక జరగాల్సి ఉంది. ఇప్పటికే 2-3 దఫాలు ఎన్నిక వాయిదా పడింది. ఈసారి నాలుగో దఫా ఎన్నిక నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఎన్నికల తీవ్ర ఉధృత పరిస్థితులు ప్రస్తుతం నెలకొన్న నేపథ్యంలో నాలుగోసారి కూడా ఎన్నిక వాయిదా పడే పరిస్థితి అయితే ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. ఉదయం 11 గంటల లోపే కౌన్సిల్ ఓటేయాల్సిన కౌన్సిల్ సభ్యులంతా సమావేశ మందిరానికి చేరుకోవాల్సి ఉంది. అయితే ఇప్పటికి 10 మంది తెలుగుదేశం పార్టీ మద్దతు కౌన్సిలర్లు 10 మంది కౌన్సిల్ సమావేశానికి చేరుకున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ మద్దతు కౌన్సిలర్లు ఎవరు కూడా అక్కడికి చేరుకునే పరిస్థితి కనబడలేదు. 15 మన వైసీపీ కౌన్సిలర్లు పురపాలక సంఘ కార్యాలయానికి చేరుకునే ప్రయత్నం చేశారు. వీరికి పోలీసులు భారీ బందోబస్తు తీసుకొచ్చి కార్యాలయానికి తీసుకొచ్చే ప్రయత్నంలోనే టీడీపీ శ్రేణులు పెద్ద పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించి ఆ వైసీపీ సభ్యులు రాకనైతే అడ్డుకున్నాయి. పోలీసులు వీళ్ళందరినీ టీడీపీ శ్రేణులందరినీ చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ ఉధృత పరిస్థితులు నెలకొనడంతో వైసీపీ సభ్యులు తిరిగి మళ్లీ వెనక్కి వెళ్లిపోయారు. ప్రస్తుతం వీళ్ళంతా కూడా వైసీపీ మద్దతు కౌన్సిలర్లు అంతా కూడా తుని పురపాలక సంఘ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఉన్న చైర్పర్సన్ నివాసం వద్ద ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళంతా బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ వైసీపీ కౌన్సిలర్ గాని బయటికి వస్తే అడ్డుకునేందుకు టీడీపీ శ్రేణులు మాత్రం పెద్ద సంఖ్యలో చుట్టూ మోహరించి ఉన్నాయి. పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి భద్రతా ఏర్పాట్లు చేస్తూ పర్యవేక్షిస్తున్నారు. అయితే ఏం జరుగుతుందన్నది ప్రస్తుతానికైతే స్పష్టత లేదు. కానీ ఈ నాలుగవ దఫా ఎన్నిక కూడా వాయిదా పడే పరిస్థితి అయితే కనబడుతున్నాయి, ప్రస్తుతానికి కనబడుతూ ఉన్నాయి. ఉదయం 11 గంటల లోపే కౌన్సిల్ సభ్యులు సమావేశ మందిరానికి చేరుకోవాల్సి ఉంది ఎన్నిక ప్రక్రియ జరగాలంటే. టీడీపీ మద్దతుదారులు 10 మందికి చేరుకున్నప్పటికీ పూర్తి స్థాయిలో కోరం అయితే ప్రస్తుతం లేదు. వైసీపీ సభ్యులు సమావేశ మందిరానికి చేరుకునే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో కోరం లేకపోవడంతో మరొకసారి వాయిదా వేసే పరిస్థితులు అయితే ఇక్కడ చాలా స్పష్టంగా ఉన్నాయి. 12 గంటల వరకు వేచి చూసిన తర్వాత దీనిపైన ఎన్నికల అధికారులు ఒక స్పష్టత ఇచ్చే అవకాశం అయితే ప్రస్తుతానికి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఈ ప్రాంగణం తుని పురపాలక కార్యాలయం చుట్టుపక్కల ప్రాంతంతో మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఏ నిమిషానికి ఏం జరుగుతుందన్న అంత ఆందోళన అయితే నెలకొని ఉంది. శర్మ
రాజు, అటు టీడీపీ శ్రేణులు అయితే సభ్యులైతే వాళ్ళు రావాలి, ఓటు వేయాలి అని చెప్పేసి వాళ్ళు మేము వాళ్ళకి పోలీస్ భద్రత కూడా ఉంది అని చెప్తూ ఉన్నారు కదా.
చెప్తున్నారు. అయితే వీళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా వీళ్ళు దౌర్జన్యంగా కౌన్సిలర్ని బెదిరించి ఓట్లు వేయించాలనే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటి వరకు 2 దఫాలు ఎన్నికల సమయంలో కూడా వీళ్ళందరినీ క్యాంపులకేమో వైసీపీ అయితే తరలించింది. వీళ్ళని స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించే అవకాశం లేకుండా భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళందరినీ ఓటు వేయించాలని వైసీపీ ప్రయత్నిస్తుంది. ఇది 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 దీన్ని అడ్డుకొని తీరుతాం, వైసీపీ రౌడీ రాజకీయాన్ని మేమైతే అడ్డుకొని తీరుతాం అనేది ఇక్కడ టీడీపీ శ్రేణుల వాదన. శర్మ.
ధన్యవాదాలు రాజు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాయి కృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శర్మ, తునిలో అదే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ 11 గంటల సమయానికి పురపాలక సంఘ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. తుని పురపాలక సంఘ ఉపాధ్యక్ష ఎన్నిక కోసం సమావేశం నిర్వహిస్తున్నారు. ఇవాళ నాలుగోసారి ఈ నెల 3, 4 తేదీల్లో శాంతి భద్రతల విఘాతం కలిగే అవకాశం ఉండడం వల్ల 2 సార్లు వాయిదా వేశారు. నిన్న తిరిగి సమావేశం నిర్వహించడంతో నిన్న కొంత తెలుగుదేశం అలాగే వైఎస్ఆర్సీపీ వర్గాల మధ్య కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో ఇవాళకి మార్చారు. ఇవాళ కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు పురపాలక సంఘ కార్యాలయానికి వచ్చే క్రమంలో తెలుగుదేశం శ్రేణులు కొంత అడ్డుకున్నాయి. ఎందుకంటే స్వేచ్ఛగా నిర్వహించాల్సిన ఎన్నికలను ఎందుకు నిర్బంధించారు? మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆధ్వర్యంలో కౌన్సిలర్లను పూర్తి స్థాయిలో నిర్బంధించడం వల్ల ఎన్నిక స్వేచ్ఛకు భంగం కలిగించారని తెలుగుదేశం శ్రేణులు ఇవాళ అడ్డుకున్నాయి. ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగకుండా పోలీసులు పూర్తి స్థాయిలో మనం చూడవచ్చు తెలుగుదేశం శ్రేణుల్ని పక్కకు జరుపుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ శ్రేణులు చైర్పర్సన్ ఇంట్లో ఉన్నారు. వారు ఇప్పుడు 12 గంటల వరకే సమయం ఉంది ఎన్నిక నిర్వహించేందుకు. ఒకవేళ 12 గంటల లోపు ఇరు వర్గాలు రాకపోయి సజావుగా ఎన్నికల్లో నిర్వహణకు రాకపోయినట్టయితే మాత్రం మళ్లీ వాయిదా పడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి తెలుగుదేశం నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎందుకు ఇవాళ మీరు వైఎస్ఆర్సీపీని అడ్డుకోవాల్సిన పరిస్థితి వచ్చింది?
ఇప్పుడు గతంలో ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ దాడిశెట్టి రాజా గారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండడం జరిగింది. అప్పుడు ఈ నియోజకవర్గంలో చాలా అన్యాయాలు, దౌర్జన్యాలు చేయడం జరిగింది.
ఆ అన్యాయాలు దౌర్జన్యాలు తగ్గట్టే ప్రజలందరూ కూడా యనమల దివ్య గారిని సుమారు 16,000 మెజార్టీతో ఇక్కడ నెగ్గించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా చాలా ఉక్రోషంతో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఉండడం, ఆ రోజు నుంచి గెలిచిన 8 నెలల్లో కూడా ఈ తుని నియోజకవర్గంలో విపరీతంగా 34, 50, 34, 40 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు స్టార్ట్ చేయడం, ఈ అభివృద్ధిని ఆకాంక్షించి అభివృద్ధిని చూసి ఆదర్శవంతంగా మనం కూడా అభివృద్ధి చేయాలని అధికార పార్టీకి సపోర్ట్ తోటి సుమారు 16 మంది కౌన్సిలర్లు మా పార్టీలో చేరడం జరిగింది. ఈ రోజున ఆ చేరిన కౌన్సిలర్లని చాలామందిని 11 మంది వరకు ఉంటే ఉన్న వాళ్ళని కిడ్నాప్ చేసి వీళ్ళు 3 రోజుల బట్టి నుంచి కూడా దాడిశెట్టి రాజా గారు స్వయంగా క్యాంప్ నడిపి కిడ్నాప్ చేయడం జరిగింది. ఎందువల్లంటే వాళ్ళు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఓటేసుకున్నట్లయితే వాళ్ళు కూడా మాకు మా పార్టీకి అనుకూలంగా చేయలేత్తడం జరుగుతుంది. ఆ ఓడిపోతాన్న ఉద్దేశంతో ఆ భయంతో వీళ్ళని కిడ్నాప్ చేసి ఓటు వేసుకోవడానికి కూడా రానవట్లేదు. ఏంటి కిడ్నాప్లు ఇంకా అని గవర్నమెంట్ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇటువంటి మీరు కిడ్నాప్లు ఏంటి, దౌర్జన్యాలు ఏంటి అనేసి తెలుగుదేశం కేడర్ అంతా కూడా చాలా ఆగ్రహంతో ఉంది. అందులో భాగంగానే వాళ్ళే హైకోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నా సరే 250 మందిని బందోబస్తుని ఏర్పాటు చేశారు. మీరు బందోబస్తు ఉండి మేము ఉంటాం, దగ్గరుండి సహకరిస్తాం అని చెప్పినప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు, మీకు ఆ కౌన్సిలర్ని ఎందుకు బయటకు విడిచిపెట్టట్లేదు అనేసి మా కేడర్ అంతా కూడా ఇలా ఆగ్రహంతో పోలీసుకి సహకరించి మీ మీడియా కూడా సహకరిస్తుంది.
ఇప్పుడు 10 మంది మీకు మద్దతుగా ఉన్నారని చెప్తున్నారు. ఎన్నిక ఉపాధ్యక్షుడి గెలుపు కోసం 15 మంది కావాలి. ఎమ్మెల్యే గారు కూడా మీరు మొత్తం 11 మంది ఉన్నారు. మీకు మిగతా వాళ్ళు కూడా మద్దతు ఇచ్చే అవకాశం ఉంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు?
సుమారు అందులో 7 మాకు మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ 7 మాకు మద్దతు ఇస్తారు, వచ్చి ఎలక్షన్లో పాల్గొంటే చెయ్యి ఎత్తుతారు, వాళ్ళు ఓడిపోతారు అన్న ఉద్దేశంతో వాళ్ళు కిడ్నాప్ చేశారు. ఇవాళ ఆ కిడ్నాప్ చేయవలసిన అవసరం ఏముందని మేము ఇవాళందరూ కూడా ఈ అలజడులు, మేము ఈ ఆందోళన నిరసనలు తెలియజేస్తున్నాం. ఎవరు పోలీసు వారి మీద కానీ ఈ నిరసన.